అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరాముడు సుగ్రీవుల యొక్క మైత్రి అగ్నిసాక్షిగా అయిన తర్వాత స్నేహం గురించి మనము ఈ విషయాన్ని మన పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. మనం జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది నేను తప్పించుకోలేను అనేది స్నేహం. స్నేహం అంటే అంటుకొని ఉండాలి. స్నేహం అనేది మనసు మీద ప్రభావం చూపిస్తుంది. అయితే స్నేహం అనేది వ్యక్తిత్వాన్ని పాడు చేసేది మాత్రం కాకూడదని మనం పిల్లలకు చెప్పగలగాలి. దాని కొరకు మనం అనేక ఉదాహరణలు చెప్పుకుంటూ పిల్లల లోపల మనము స్నేహం యొక్క విలువను మనం గుర్తు చేయకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. స్నేహం వల్ల జీవితంలో ప్రకాశం రావాలి కానీ చీకటి రాకూడదు. మన స్నేహం వల్ల ఎదుటి వాళ్ళలో కూడా మన ప్రభావం వల్ల వాళ్ళలో మంచి జరగాలి కానీ చెడు జరగకూడదు. ఇది స్నేహం. కాబట్టి చేతిలో ఉన్నటువంటి నేతి గిన్నె జారి రొట్టె మీద పడితే ప్రమాదం ఏం లేదు, అది రొట్టె ఇంకా రుచికరంగా తయారవుతుంది. అదే మన చేతిలో ఉన్నటువంటి ఓ పన్నీటి గిన్నె జారి బురదలో పడితే ఏమవుతుంది చెప్పండి? ఉపయోగం లేకుండా పోతుంది. ఇది మనము మన పిల్లలకు అర్థం చేయించగలగాలి. ఎనిమిదేళ్లు దాటితే కొడుకుని మనం స్నేహితుల్లా చూడమని చెప్పింది శాస్త్రం. ఎనిమిది సంవత్సరాల తర్వాత తండ్రి అప్పుడు ఆచార్య పదవిలోకి పోతాడట. ఎందుకంటే కొడుకు కావాల్సిన సంస్కారాలన్నీ ఇస్తాడు. అటు తర్వాత ఒక గురువు శిష్యునికి ఎలా బోధ చేస్తాడో అలా కొడుకు బోధ చేయడం ప్రారంభిస్తాడట. కొడుకు నిజానికి తండ్రి చేత ప్రభావితుడు కావాలి. అంటే తండ్రికి ఈ సంస్కారం ఉంటే కొడుక్కి ఎవరితో స్నేహం చేయాలో తెలుస్తుంది. కాబట్టి స్నేహం అనేది వ్యక్తి జీవితాన్ని కూడా మార్చేస్తుంది. నీవు గొప్ప ఐశ్వర్యవంతుడి కొడుకువు కావచ్చు, మహాపండితుడి కొడుకువు కావచ్చు, నీకు ఈశ్వరుడు రక మంచి రూపం ఇవ్వచ్చు కాక, బలం ఇచ్చి ఉండొచ్చు, తెలివితేటలు ఇచ్చి ఉండొచ్చు. కానీ తెలివితేటలు ఉండడం ఎంత మంచిదో ఆ తెలివితేటలు సక్రమమైన మార్గంలోకి పెట్టకపోవడం అంత ప్రమాదకరం. కాబట్టి ప్రతి వ్యక్తిలో ఉన్న తెలివితేటలను గుర్తుపట్టి ఆ తెలివితేటలు ఎవరి ఎవరివి, ఎటువైపు ఏ కాలువలో ప్రవహించాలో గురువు నిర్ణయిస్తాడు. కాబట్టి గురువు బుద్ధి అనేటువంటి కాలువను తవ్వుతాడట. ఆ తవ్వగలిగినటువంటి నైపుణ్యం గురువుకు ఉంటే అటువంటి గురువు చెప్పిన మాటలు విని పిల్లలు భావి జీవితంలో దేశానికి పనికొచ్చే పౌరులుగా తయారవుతారు.
కాబట్టి కుటుంబంలోని వారికి ఒక దుర్మార్గంతో స్నేహం ఏర్పడితే కుటుంబం అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి చిన్నతనంలో మనం సమాజము ప్రభావం పడి జీవితాలను పాడు చేసుకున్న వారు ఎందరో ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళ యొక్క విషయాలను జాగ్రత్తగా పడమని చెప్పేసి మనం పిల్లలకు చెప్పకపోయినట్లయితే పిల్లలకు మంచి చెడు తెలియదు. ప్రతిదానికి స్నేహము స్నేహము స్నేహం అంటారు, కానీ ఆ స్నేహం వల్ల మంచి జరుగుతుందే చెడు అనేటువంటి ఆలోచన వాళ్ళలో ఉండదు. కాబట్టి అది మనము ఇక్కడ ఈ సుగ్రీవుడు తర్వాత రాముల యొక్క మైత్రిని మనము జోడిస్తూ చెప్ప చెప్పగలిగినట్లయితే ఆ యొక్క పిల్లల మనసులో అది నాటుకుంటుంది. రామునితో స్నేహం చేయడం వల్ల సుగ్రీవుడు తన జీవితం మారుతుందని, తన జీవితానికి ఒక సార్థకత ఏర్పడుతుందని అనుకున్నాడు. సుగ్రీవుడు అంటే మంచి కంఠము కలవాడు. గ్రీవం అంటే కంఠం, సుగ్రీవము మంచి కంఠం. వాలిదంతా వాలం తోక, సుగ్రీవుడిదంతా కంఠం. సుగ్రీవుడేమో తలకాయకు సంబంధించిన వాడైతే వాలేమో ఇంద్రియాల యందు చాపల్యమున్నటువంటి వాడు, ధర్మం తప్పుతాడు. కాబట్టి సుగ్రీవుడు ఉద్ధరింపబడ్డానికి వాలి నాశనానికి కూడా రెండు కారణాలు ఉంటాయి. వాలి చే స్నేహం చేసింది ఎవరితోని? రావణాసురునితో. సుగ్రీవుడు స్నేహం చేసింది రామచంద్రమూర్తితో. కాబట్టి మనం ఈ కోణాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒకవేళ పిల్లలకు రామాయణం చెప్పగలిగినట్లయితే మన పిల్లలు ఎప్పుడూ పాడుకారు. కాబట్టి స్నేహం ఎవరితో చేయాలి, ఎట్లా చేయాలనే విషయం లోపల ఇక్కడ మనం చెప్పగలిగినట్లయితే బాగుంటుందన్నమాట. సుగ్రీవునికి రామచంద్రమూర్తితో ఎట్లా స్నేహబంధం ఏర్పడిందో అగ్నిసాక్షిగా, అదేవిధంగా వాలికి కూడా అగ్నిసాక్షిగా రావణాసురునితో స్నేహబంధం ఉన్నదట. కాబట్టి వాళ్ళిద్దరి యొక్క బంధం లోపట ఇద్దరు అనుకున్నారు, ఎవరికి ఏది దొరికినా ఇద్దరు దాన్ని తీసుకోవాలని చెప్పేసి, దాన్ని అనుభవించాలని చెప్పేసి అటువంటి ఒప్పందం వారి మధ్యలో ఉన్నదనమాట. కాబట్టి సుగ్రీవుని స్నేహం అంతా రామునితో కాబట్టి మంచి మార్గంలో పోయేటువంటి అవకాశం మనకు కనబడుతుంది. సుగ్రీవుని స్నేహము రామునితో ఆయనను నిలబెట్టింది, రావణాసురునితో స్నేహం వాలిని పాడు చేసింది పూర్తిగా. చేసిన ఘోరం ఏంటంటే తమ్ముడు బతికుండగానే తమ్ముని భార్యను కోరాడంటే నిజానికి తమ్ముని భార్య కూతురుతో సమానం, తమ్ముడు కొడుకుతో సమానమైతే తమ్ముని భార్య కూతురుతో సమానం. అటువంటి తమ్ముని భార్యను తన భార్యగా తీసుకున్నాడు వాలి. కాబట్టి ఈ పాపకార్యం వల్ల ఇంతకంటే కావాల్సింది ఏంటి వాలి చావుకు? కాబట్టి రాముని బాణాలకు చనిపోయాడు. సుగ్రీవుడు రామచంద్రమూర్తితో స్నేహం చేశాడు. అయితే ఒక్క ఆయన ఆయన వాలి వెంబడి పడ్డప్పుడు మొత్తము ప్రపంచమంతా తిరిగాడట. కాబట్టి సుగ్రీవునికి భౌగోళికంలో అన్ని పరిస్థితులు ఎక్కడెక్కడ ఏంటి అన్ని విషయాలు ముందే పరిచయం అయిపోయినాయి. ఎక్కడొచ్చినా వాళ్ళు చంపడానికి వస్తున్నాడు. ఒక్క మలయ పర్వతం మీద మాత్రము వాలి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎందుకు మనం చూస్తాం తర్వాత. కాబట్టి ఆ అక్కడికి రాలేని పరిస్థితిలో సుగ్రీవుడు అక్కడ యథార్థంగా ఉన్నాడు కాబట్టి బతికిపోయాడు. కాబట్టి ఒక్కొక్కసారి మన స్నేహం అనేది మనుషులను మంచి స్థితికి తీసుకుపోతుంది, ఒక స్నేహము మనుషులను సర్వనాశనం కూడా చేస్తుంది. కాబట్టి మనం పిల్లలకు చిన్నతనంలోనే వాళ్ళని సంస్కారవంతులుగా చేయాలి అని అంటే స్నేహం యొక్క విలువను మనం చెప్పగలిగినట్లయితే, మన ఈ సంస్కార బీజాలను నాటినట్లయితే తప్పకుండా సుగ్రీవుల సుగ్రీవుడు మరియు రాముల యొక్క మైత్రి ఎలాంటిదో మనం వాళ్ళ యొక్క దృష్టికోణాన్ని తీసుకుపోయినట్లయితే మన పిల్లలు అనేది మంచి స్నేహాన్ని ఎన్నుకునే అవకాశం ఉంటుందని చెప్పడం కొరకు ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా సుగ్రీవుడు రాముల యొక్క మైత్రి పూర్తయిన తర్వాత రాముడు అంటున్నాడు, ఇద్దరి పరిస్థితి ఒకటే ఉంది. నా భార్యను రాక్షసుడు ఎత్తుకొని పోయాడు, నీ భార్యను మీ అన్నయ్య బలవంతంగా తీసుకెళ్లాడు. కాబట్టి మున్ మన ఇద్దరం ఒకరికొకరం తోడు ఉండి నేను మీ అన్నయ్యను సంహరిస్తాను, నీవు సీత సీత యొక్క జాడ కొరకు వెతకడంలో నీ సహాయం కావాలని చెప్పేసి ఇద్దరు కూడా పరస్పరం మాట్లాడుకున్న తర్వాత రాముడు అంటాడు సుగ్రీవునితో, సుగ్రీవ, వాలి నీ యొక్క అన్నయ్యనే కదనయ్యా, మరి నీ మీద ఎందుకంత శత్రుత్వం ఉంది ఆయనకు అని చెప్పేసి అంటే సుగ్రీవుడు చెప్తున్నాడు అనమాట. మా అన్నయ్యనటువంటి వాలి కిష్కిందకు రాజు, ఇద్దరం కూడా ఎంతో ఆప్యాయంగా ఉండేవాడు. వాలి మహాబలశాలి, పరాక్రమవంతుడు. ఈ పరాక్రమం గురించి దుందుభి అనేటువంటి ఒక రాక్షసుడికి తెలిసిందట విషయం. ఆ దుందుభికి ఒక అలవాటు ఏంటంటే తనతో ద్వంద్వ యుద్ధం చేసేవాళ్ళు ఎవరా అని చెప్పేసి చూస్తున్నాడట. ఆ విధంగా వెళ్ళి వాలిని ఆహ్వానించాడు యుద్ధానికి. కాబట్టి అప్పుడు ఇద్దరి మధ్యలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధం చేస్తూ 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 ఉన్నప్పుడు ఆ యుద్ధం లోపట, ద్వంద్వ యుద్ధం లోపట దుందుభి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంకా కోపం పట్టలేక వాలి ఏం చేశాడంటే ఆ దుందుబి యొక్క శవాన్ని తీసుకొని ఆకాశంలోకి ఎగిరేశాడు. అది పైనుంచి కింద పడుతున్నప్పుడు ఒక గుమ్మడికాయ వల్ల చిన్న భిన్నం అయిపోయిందట. ఆ రక్త బిందువులన్నీ అంతటా చిందాయట. అయితే ఆ రక్త బిందులు చిందడం వల్ల కొద్ది రోజులు గడిచాక ఆ తండ్రి యొక్క చావు పగ తీర్చుకోవడం కోసం అతని కుమారుడైన మాయావి వచ్చాడట. వచ్చి వాళ్ళని మళ్లీ ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానించాడు. ఇద్దరి మధ్య కూడా యుద్ధం మళ్లీ మొదలైంది. వాళ్ళ చేతిలో కూడా దెబ్బలు తిని వాళ్ళు కూడా పారిపోయాడు. ఎంత దూరం చేతైతే అంత దూరం పరిగెత్తాడట. చివరికి వాడు కొండ గుహలో పోయాడు. మాయావిని వెంబడిస్తూ వెళ్ళేటప్పుడు వాలి కూడా నన్ను కూడా వెంబడి తీసుకెళ్లాడు. రామా, ఆ కొండ గుహలో పోతున్నప్పుడు వాలి నన్ను పిలిచి అన్నాడు, సుగ్రీవా, నేను ఈ మాయావిని వెంబడిస్తూ గుహలోకి పోతున్నానయ్యా. నెల రోజుల లోపల నేను ఒకవేళ బయటికి రాకపోతే చనిపోయాను అనుకుని కిష్కిందకు వెళ్ళు. అప్పటి వరకు నీవు ఇక్కడే ఈ ద్వారం దగ్గర రక్షకుడుగా ఉండాలి అని చెప్పేసి చెప్పేసి గుహలోకి వెళ్ళిపోయాడు.
నేను ద్వారం వద్దనే ఉండిపోయాను రామా, నెల రోజుల వరకు వాలి రాలేదు, నేనేం చేయాలి, ఉండాలా కిష్కింధకు వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉండగా గుహలో నుంచి ఒక రక్తస్రావం ఆ విధంగా ఒక ప్రవాహంలాగా బయటకు వస్తుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుహలో నా అన్నగారైన వాలి మరణించి ఉంటాడని చెప్పేసి అనుకొని ఆ రాక్షసుడు బయటకు వస్తాడేమటువంటి దాంతో నేను వెంబడే ఒక పెద్ద గుండు రాయిని తీసుకొచ్చి ఒక పెద్ద శిలతో ఆ గుహను మూసివేశానయ్యా.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
తిరిగి వచ్చాక మంత్రులందరూ నన్ను రాజ్యం పరిపాలించమని ఆదేశిస్తే పట్టాభిషేకం చేశారు నాకు, కాబట్టి నేను ఈ విధంగా పట్టాభిషేకం చే కావించబడ్డాను కిష్కిందకు. కొంతకాలమైన తర్వాత వాలి బయటికి వద్దామని ప్రయత్నిస్తే ఆ బండరాయి గుహ ద్వారానికి అడ్డం వచ్చిందట. అది చూసి వాలి అనుకున్నాడు, ఓహో నా తమ్ముడే రాజ్యకాంక్ష వల్ల ఈ విధంగా చేశాడు అని చెప్పేసి అనుకొని ఆ రాయిని పగలగొట్టి బయటకు వచ్చి నేను నన్ను నేను సింహాసనం మీద కూర్చుంటే ఆవేశంతో నేను చెప్పేది ఏమాత్రం వినిపించుకోకుండా పిచ్చివాడైపోయి నన్ను చాలా కొట్టరాని విధంగా కొట్టి కొట్టి కొట్టడం వల్ల ఆ దెబ్బలు తిన్న తర్వాత నేను ప్రాణాలు కాపాడడం కోసం ఎవరి వద్దకు పోవాలని చెప్పేసి ఆశ్రయించి ఇక్కడ ఇంకెక్కడ నాకు రక్షణ లభించదని చెప్పేసి నా ప్రాణాలు దక్కించుకోవాలంటే కేవలం ఈ యొక్క ఋష్యముఖ పర్వతం మీదకే వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నాను. ఇక్కడికి వాలి రాలేడు కాబట్టి ఇక్కడ జీవిస్తున్నానయ్యా అని చెప్పేసి. అప్పుడు రాముడు అన్నాడు, అదేంటి మొత్తం తిరిగేటువంటి వాలి ఇక్కడికి ఎందుకు రాలేడు, కారణం ఏంటి అని చెప్పేసి. అప్పుడు సుగ్రీవుడు అంటున్నాడు, రామా, ఆ దుందుబి దేహాన్ని గాలిలో ఎగిరివేసినప్పుడు ఏం జరిగిందంటే ఆ శరీరపు ముక్కల ఈ రక్త బిందువులన్నీ కూడా అదే సమయంలో ఆ యొక్క అర్ఘ్యమిస్తున్నటువంటి మాతంగ మహాముని యొక్క దోషుల్లో పడ్డాయట. ఆ మహాముని కోపించి అన్నాడనమాట, ఈ రక్త బిందువులు ఎవరు చిందించారో వాడు ఈ ఆశ్రమానికి రెండు యోజనాల విస్తీర్ణం లోపల వాడు అడుగు పెడితే వాడి తల ముక్కలైపోతుంది అని చెప్పి శపించాడట. కాబట్టి ఈ పర్వత ప్రాంతం చుట్టూ కూడా వాళ్ళు ఎప్పుడు కాలు పెట్టలేడు, కాలు పెడితే వాని యొక్క తల పగిలిపోతుంది కాబట్టి కాబట్టి ఇది నా యొక్క పరిస్థితి, మా యొక్క వాలి యొక్క కథ అని చెప్పేసి తన కథనంతా కూడా చెప్పిన తర్వాత సుగ్రీవుని మనసులో ఇంకా సందేహం ఏమున్నదంటే, వాలి ఇంత బలశాలి కదా, ఇటువంటి బలశాలి ఎంతటి బలశాలి వాలి అంటే రోజు ఉదయము నాలుగు సముద్రాల్లో ఆ విధంగా సంధ్యావందనానికి వెళ్ళేవాట. అంత తక్కువ సమయంలో నాలుగు సముద్రాలు దాటేటువంటి వ్యక్తి వాలి. రావణాసురుని చంకలో గిరి ఇరికించుకొని నాలుగు సముద్రాల్లో ముంచి తెలిచేవాడట. అటువంటి వాలి, అంత బలమైనటువంటి వాలిని రాముడు కొట్టగలడా అని చెప్పి సందేహం వచ్చిందనమాట. అప్పుడు రాముడు చేసినటువంటి పని ఏంటంటే, ఓహో నీకు సందేహం కదా, మరి మీ అన్నగారు దుందుబి శరీరాన్ని ఆ విధంగా పైకి వెత్తేశాడు కదా అని చెప్పేసి రాముడు ఏం చేశాడంటే తన కాలి బొటన వేలుతో ఎగిరేసి చూపించాట. అయినా కూడా సుగ్రీవునికి అనుమానం తీరలేదు. అప్పుడు అన్నాడు, వాలి దుందుబి మృత శరీరాన్ని ఎగిరవేసినప్పుడు అది శరీరం తాజాగా ఉంది కాబట్టి బరువుగా ఉండి ఉంటుంది, ఇప్పుడు చాలా కాలం అయింది కదా, శరీరం శుష్కించిపోయి బరువు తగ్గిపోయి ఉంటుందని చెప్పాయట. కాబట్టి సులభంగా నీవు ఎత్తగలిగావని చెప్పేసి. చూసారా, మనుషులు ఎంత గొప్పవారైనా వినమ్రులుగా ఉండదు తప్పదు ఒక్కోసారి. కాబట్టి రాముడు ప్రశాంతంగా ఉండి, సరే ఇంకా మీ అన్నయ్య చేసిన వీరకృత్యాలు ఏమున్నాయి చెప్పు. అప్పుడు చెప్పాడు సుగ్రీవుడు, ఈ పర్వతం మీద దరిదాపుల్లో ఏడు తాళ వృక్షాలున్నాయి. వాలి గనక వాటి మీద బాణం వేస్తే అవి ఏడు చెట్లను ఛేదించి ముందుకు పోతుంది అని చెప్పేసి. వాలికి అంత బాహుబలం ఉంది. సరే మంచిదని చెప్పేసి శ్రీరాముడు బాణాన్ని తీసుకుని ఒకటే బాణంతో ఆ విధంగా ఒక తాటి చెట్టును గురితీసి కొడితే
మీకు నా వీడియో కనుక నచ్చితే మీకు నా వీడియో
లైక్ చేయండి, షేర్
అది
కనుక నచ్చితే లైక్
చేయండి, ఈ
శ్రీరాముడు వేసినటువంటి
చేయండి, వీడియో కింద ఉన్న
షేర్ చేయండి. ఈ
బాణము
బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా
వీడియో కింద ఉన్న బెల్
ఏడు చెట్లను
ఛానల్ను సబ్స్క్రైబ్
ఐకాన్ను క్లిక్ చేయడం
ఛేదించుకుంటూ పోయి
ద్వారా నా
చేసుకోండి.
భూమిని ఛేదించుకొని
ఛానల్ను సబ్స్క్రైబ్ నా వీడియోలు
దీనివల్ల మీకు
పాతాళానికి
అందుబాటులో ఉంటాయి.
దీనివల్ల మీకు
వెళ్ళి మళ్ళీ వచ్చి
వీడియోలు అందుబాటులో
thank you.
తన యొక్క అంబుల పొదలో కూర్చున్నాడట.
ఉంటాయి. Thank you.
అప్పుడు సుగ్రీవునికి ఒక నమ్మకం ఏర్పడిందంటే తప్పకుండా నా యొక్క అన్నయ్య వాలిని చంపగలిగే శక్తి రాముల్లో ఉంది అని చెప్పేసి చెప్తూ చెప్పిన తర్వాత అప్పుడు రాముడు అంటాడు, అయ్యా వాలి, సుగ్రీవ, వాలిని తప్పకుండా నేను చంపేసి నీకు మళ్ళీ నీ రాజ్యాన్ని నీ భార్యను నీకు అప్పచెపుతాను అని చెప్పి, మనిద్దరం కూడా మిత్రులైనందువల్ల ఈ రోజు నుంచి నీవు నాకు తమ్మునితో సమానము అని చెప్పేసి చెప్పాడు అనమాట శ్రీరాముడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.